Hi viewers, welcome to my channel Know It. ఇవాళ మన టాపిక్ వచ్చేసి చిన్నపిల్లల నుంచి మొబైల్ అవాయిడ్ చేయడం ఎలాగని చెప్పి కొన్ని టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. చా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు యూజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని లైక్ చేయండి. మన ఈ వీడియోని లైక్ చేసినట్లయితే అందరికీ రికమెండ్ అవుతుంది, దీనివల్ల అందరికీ యూజ్ ఉంటుంది. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ జనరేషన్లో మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి ఎక్కువగా అంటే స్మార్ట్ ఫోన్స్ పిల్లలు బాగా ఎడిక్ట్ అయిపోయారండి. ఎంతవరకు ఎడిక్ట్ అయిపోయారంటే ఏదైనా సరే మన మొబైల్లో చూసి నేర్చుకునేటట్లు ఉంది ప్రజెంట్ సిచ్యువేషను. కానీ అది పాజిటివ్ వేలో కంటే నెగిటివ్ వేలో పిల్లలకి ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాంటి మొబైల్ ఫోన్స్ మనం పిల్లల నుంచి అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. అది లిమిటెడ్గా ఉన్నట్లయితే బెనిఫిట్గా ఉంటుంది. అదే లిమిట్ దాటినట్లయితే పిల్లలకు కూడా చాలా రిస్క్. మనం న్యూస్ పేపర్స్లో న్యూస్లో చూస్తూనే ఉంటున్నాం కదా, పిల్లలు నిద్రలో కూడా గేమ్స్ ఆడుతున్నట్లు యాక్ట్ చేయడము లైక్ అలాంటివి చేస్తూ ఉంటున్నారు కదా. అలాంటి నుంచి మనం మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి కదా. దాని నుంచి మనం ముందు పిల్లల్ని మన మొబైల్ నుంచి ఎలా దూరం పెట్టాలి అని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ టిప్ ఏంటి అంటే మొబైల్ని అవాయిడ్ చేయాలి అనుకున్నట్లయితే మీరు ఫస్ట్గా వాళ్ళకి ఒక టైం అనేది ఇచ్చేసేయండి అండి. మొబైల్ చూడడానికి కానీ దేనికైనా ఒక టైం పెట్టేసేయండి. ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వర్క్స్ అన్ని ఫినిష్ చేసిన తర్వాత ఒక అరగంట మాత్రం వాళ్ళకి మొబైల్ ఇవ్వండి. వాళ్ళని రెస్ట్రిక్ట్ చేయండి ఆ విషయంలో మాత్రం తప్పనిసరిగా. అప్పుడు వాళ్ళు ఆ రోజు మనం ఈ టైంలో మాత్రమే మొబైల్ చూడడానికి అమ్మ ఎలా ఇస్తుంది, డాడీ ఊరుకోరు అన్న ఆలోచనలోకి వాళ్ళని తీసుకురండి ఫస్ట్గా. మీరు ఒకేసారి మానిపించినా వాళ్ళు మారం చేస్తారు, తినమంటారు, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అందుకని మీరు రోజుకు ఒక అరగంట మాత్రమే చూడు నాన్న మొబైలు, తర్వాత చదువుకో, తర్వాత మేమందరం గేమ్స్ ఆడుకుందాము అలాంటివి చెప్పి ఒక అరగంట మాత్రమే మనం పిల్లలకి ఇవ్వండి మొబైల్. అలాగే సెకండ్ థింగ్ ఏంటంటే పిల్లల ముందు మనం మొబైల్ యూస్ చేయడం మానేయాలండి. పిల్లలు మనల్ని చూసే కదా నేర్చుకుంటారు అన్నీ, మనం ఎలా చేస్తే అలా చేస్తూ ఉంటారు. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో మ్యాక్సిమం మనందరం మొబైల్స్ వాళ్ళ ముందు యూస్ చేయడం మానేసేయండి. నైట్ బెడ్రూమ్లో కూడా మొబైల్ మనం వాళ్ళకి కనపడకుండా పెట్టుకోండి. వాళ్ళకి దూరంగా పెట్టినట్లయితే వాళ్ళకి నిద్ర మధ్యలో కూడా లేచి మొబైల్ చూసుకుందామా అనిపిస్తూ వాళ్ళ చేతికి అందేటట్లు పెడుతున్నాం కదా మనం. అలా పెట్టకుండా మొబైల్ కూడా దూరంగా పెట్టినట్లయితే వాళ్ళు మొబైల్ తీసుకోవడానికి లేక దొరకక నిద్రపోతూ ఉంటారు. సెకండ్ది, మనం మొబైల్ వాళ్ళ ముందు యూస్ చేయడం మానేయండి. థర్డ్ టిప్ ఏంటి అంటే వాళ్ళని స్కూల్ నుంచి రాగానే చక్కగా వాళ్ళతో వాళ్ళ స్కూల్లో ఏం జరిగిందని చెప్పి డిస్కషన్స్ అనేవి చేయండి. మీ టీచర్స్ ఏం క్లాసెస్ చెప్పారు, మీరు ఎలా ఆడుకున్నారు, ఏమేమి మాట్లాడుకున్నారు, ఏమేమి చదివారు, ఏమేమి ఎగ్జామ్స్ రాశారు, అవన్నీ డిస్కషన్స్ అనేది వాళ్ళతో పెట్టే పెట్టుకోండి. ఎన్ని వర్క్స్ ఉన్నా, మీకు ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా సరే, ఆఫీసులకి వెళ్ళినా సరే వాళ్ళకు ఒక అరగంట కేటాయించండి. మనం వాళ్ళతో మా సరిగ్గా కమ్యూనికేషన్ లేకపోవడం వల్లే వాళ్ళు ఫోన్స్కి అడిక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఒక అరగంట అయినా వాళ్ళ కోసం కేటాయించుకోండి. ఎక్కువగా వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేయండి. ఇంకొక అరగంట వాళ్ళతో ఆడుకోవడానికి ట్రై చేయండి. ఇంట్లో ఉన్న లేడీస్ అయితే చక్కగా వాళ్ళకి కథలు చెప్పండి, ఆటలు ఆడించండి. మనం చాలా ఆటలు అయితే ఆడేవాళ్ళం కదా చిన్నప్పుడు, చాలా రకాల ఆటలు ఆడేవాళ్ళం. మేమైతే తొక్కుడు బిళ్ళని, నాలుగు స్తంభాల ఆట, చెర్రు, ఇంకా ముద్ర బాల్ అని చెప్పి, అచ్చం గిల్లలు అని చెప్పి చాలా రకాల ఆటలు అయితే ఆడేవాళ్ళము. మగపిల్లలు అయితే ఎక్కువ గోళీలు ఆడేవాళ్ళు, కర్రబిళ్ళ ఆడేవాళ్ళు, కోతి కొమ్మచ్చి ఆడేవాళ్ళు, సబ్ జెండర్ ఆడేవాళ్ళము. చాలా ఆటలు అయితే ఆడేవాళ్ళం కదా మనం. ఇప్పుడు లై ఇప్పుడు సిచ్యువేషన్స్లో అలాంటి ఆటలు ఎవ్వరు ఆడట్లేదు. కాబట్టి మన ఇంట్లో ఉన్న పిల్లలతో మనమే ఆడాలి. మనము మన పిల్లలు ఇద్దరు ముగ్గురు కలి మన ముగ్గురం కలిసి ఆడుకుందామని చెప్పి ఏవో ఒక ఆటలు ఆడతాము. లేదు రైమ్స్ చెప్పుకుందామని చెప్పి రైమ్స్ పాడించడం వాళ్ళతోటి, వాళ్ళ స్కూల్లో చెప్పిన రైమ్స్ పాడమ్మా అని చెప్పి పాడించడము, మనం కూడా పాడడం వాళ్ళతో పాటు, ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళైతే చక్కగా క్యారమ్ బోర్డు ఆడుకోనివ్వండి, వాళ్ళకి చక్కగా క్యారమ్ బోర్డు ఆడుకుంటారు. షటిల్ బ్యాట్స్ కొనివ్వండి, వాళ్ళకి షటిల్ బ్యాట్స్ ఆడుకుంటూ ఉంటారు. మీరు కూడా వాళ్ళతో కలిసి ఆడండి చక్కగా. ఇలాగే ఇంట్లో స్కే స్నేక్ అండ్ ల్యాడర్ కొనండి, వాడుకుంటూ ఉంటారు. ఇలాంటి ఉపయోగపడే గేమ్స్, చెస్ ఆడుకోవచ్చు, ఇలాంటివి నేర్పించండి చక్కగా పిల్లలకి. అప్పుడు వాళ్ళు ఆ ఆటల్లో పడి మొబైల్ అనేది మర్చిపోతూ ఉంటారు. ఇది థర్డ్ థర్డ్ టిప్ అండి. ఇలా ఈ త్రీ టిప్స్ యూస్ చేసి మనం పిల్లల నుంచి మొబైల్ దూరం చేయొచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఇంపార్టెంట్, మన కుకింగ్ చేస్తూ ఉంటాం కదా, కుకింగ్ వాళ్ళకు కూడా చూపించడము, ఇలా కుక్ చేయాలమ్మా, ఇలా కుక్ చేయాలి, తర్వాత ఇవి కట్ చేసుకోవాలి ఇలాగని చెప్పి మనం చేసే కుకింగ్ యాక్టివిటీస్లో వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసేటట్లు చేయాలి. అప్పుడు వాళ్ళు కూడా దీని మీద ఇంట్రెస్ట్తో ఆ మొబైల్ అనేది పక్కన పెట్టేస్తారు ఆటోమేటిక్గానే. వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయడానికి ట్రై చేస్తారు, కుక్ చేయడానికి ట్రై చేస్తారు. అలా మొబైల్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇల్లు సర్దేటప్పుడు కానీ వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కానీ, అలా మన ఇంట్లో చేసే యాక్టివిటీస్లో కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేసినట్లయితే వాళ్ళు మొబైల్ని మర్చిపోతూ ఉంటారండి. ఇది ఫోర్త్ టిప్ అండి. చూసారు కదా, ఇలా ఫోర్ టిప్స్ ఉన్నాయి. ఇంకొక టిప్ చెప్తాను పిల్లల నుంచి మొబైల్ దూరంగా పెట్టడానికి యూజ్ అయ్యే ఇంకో టిప్ ఏంటి అంటే, మీకు కూడా ఇలాంటి టిప్స్ ఏమైనా తెలిసినట్లయితే తప్ప తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ చూస్తారు కాబట్టి చాలా యూజ్ అవుతాయి అందరికీ ఈ టిప్స్ అనేవి. నేను న్యాచురల్గా మన ఇంట్లో ఉండి మనం చేసుకునే టిప్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకోటి, మొబైల్ అనేది దాచిపెట్టేసేయండి వాళ్ళకి కనపడకుండా. కనపడకుండా పెట్టినట్లయితే నాకు తెలీదమ్మా ఎక్కడ పెట్టాను మర్చిపోయాను అన్నట్లు సైలెంట్లో పెట్టేసేయండి. ఎక్కువగా నోటిఫికేషన్స్ అనేవి వాళ్ళకి వినపడకుండా పెట్టినట్లయితే ఏదన్నా నోటిఫికేషన్ మోగింది అంటే అది ఏంటి అని చెప్పి క్యూరియస్గా చూస్తూ ఉంటారు. మనమైనా చూస్తూ ఉంటాం కదా, అలాగే పిల్లలు కూడా ఏదో వచ్చిందమ్మా మెసేజ్ నేను చూస్తానని చెప్పి చూస్తూ ఉంటారు. అలా వాళ్ళకి చూడకుండా నోటిఫికేషన్స్ అనేవి మ్యూట్లో పెట్టేసుకోండి. అప్పుడు నోటిఫికేషన్స్ వాళ్ళకి వినపడవు. మొబైల్ చూడాలన్న ఆలోచన వాళ్ళకి రానివ్వకుండా చేయండి. మనం ఫస్ట్ రానివ్వకుండా చేయాలి. ఈ నోటిఫికేషన్స్ మోగడం వల్ల, వైబ్రేట్ అవ్వడం వల్ల, ఇలాంటి వల్ల వాళ్ళకి ఏదో వచ్చింది చూడాలి అన్న క్యూరియాసిటీ వాళ్ళకి వస్తుంది. అప్పుడు వాళ్ళు కూడా మొబైల్ చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ నోటిఫికేషన్స్ అనేవి మ్యూట్లో పెట్టుకోండి మోగకుండా. అప్పుడు వాళ్ళు మొబైల్ మీదకి ధ్యాస రాకుండా ఉంటుంది.
ఇది ఐదవ టిప్ అండి. ఇలా ఫైవ్ టిప్స్ యూస్ చేసుకుని మీరు మా పిల్లల నుంచి మొబైల్ అయితే దూరంగా పెట్టించండి. ఎందుకంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి వాటి వల్ల. ఇప్పుడే స్పెట్స్ పడిపోతున్నాయి కదా పిల్లలకి చాలా వరకు. ఒకప్పుడు బాగా ముసలి వాళ్ళు కూడా స్పెట్స్ వాడేవాళ్ళు కాదు, ఇప్పుడు చిన్న పిల్లలకే స్పెట్స్ యూస్ చేస్తున్నాం మనము. అలా స్పెట్స్ యూస్ చేసే సిచ్యువేషన్ రాకుండా ఉంటుంది. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తున్నాయి మొబైల్ యూస్ చేయడం వల్ల. వాటన్నింటి నుంచి మీ పిల్లల్ని మీరే కాపాడుకోవాలి. కాబట్టి ఇంకా మీరు మేము ఇంకా టిప్స్ యూస్ చేసుకొని మొబైల్ని వాళ్ళకి ఎడిక్షన్ అనేది తగ్గించేసేయండి. అల్లరి చేస్తున్నారు కదా అని చెప్పి మొబైల్ ఇవ్వకండి, ఏడుస్తున్నారు కదా అని చెప్పి మొబైల్ ఇవ్వకండి. కాసేపు ఏడుస్తారు, వాళ్ళకి ఏదో కొనిపించండి, బయటికి తీసుకెళ్ళండి, పార్కుకి తీసుకెళ్ళండి, సరదాగా ఆటలాడించండి. ఇది సిక్స్త్ టిప్పు, మాట్లాడుతుంటేనే గుర్తొచ్చింది. చక్కగా బయటికి తీసుకెళ్ళండి వాళ్ళని, బేకరీకి తీసుకెళ్ళండి ఒకరోజు, ఇంకో రోజు పార్కుకి తీసుకెళ్ళండి, పిల్లలందరితో కలిసి ఆడుకుంటారు. ఇంకా అలా బయటికి తీసుకెళ్తూ ఉండండి, ఏదో దానికి సెంటర్కి వెళ్దాం రమ్మని చెప్పి తీసుకెళ్ళండి, ఫ్రూట్స్ కొనుక్కోవడానికి తీసుకెళ్ళండి, వెజిటేబుల్స్ కొనడానికి తీసుకెళ్ళండి ఖాళీగా ఉన్నట్లయితే వాళ్ళు. ఇలా వాళ్ళని కూడా మీ యాక్టివిటీస్లో వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ మొబైల్ నుంచి ఖాళీగా ఉంటేనే కదా వాళ్ళకి మొబైల్ చూడాలి అనిపించేది. వాళ్ళకి ఆ ఖాళీ లేకుండా మనమే దాన్ని ఆక్యుపై చేసినట్లయితే వాళ్ళని మొబైల్ నుంచి దూరంగా పెట్టేసుకోవచ్చు. ఇలా సిక్స్ టిప్స్ చెప్పాను కదా, ఈ సిక్స్ టిప్ యూస్ చేసుకొని మీరు పిల్లలకి మొబైల్ని దూరం పెట్టండి. ఇంకా మరిన్ని టిప్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్, తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్కి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నా సపోర్ట్ చేయండి. అందరికీ చాలా thank you, నన్ను సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చాలా thank you. మరిన్ని వీడియోస్తో ఇలా హోమ్ రెమెడీస్తో కానీ మరిన్ని యూజ్ఫుల్ టిప్స్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. చాలా thank you for watching my videos.